నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో ఉన్నారు doctor Rajani, clinical psychologist, Bhaskar medical college నుంచి. నమస్తే madam, welcome to our channel.
నమస్తే అండి.
Madam, చూస్తే కానీ జయరాం మర్డర్ కేసు చూస్తూనే ఉన్నారు, సంచలనం సృష్టించింది ఇరు తెలుగు రాష్ట్రాల్లో. సో ఆ కేసు రోజుకో అనూహ్య మలుపు తిరుగుతున్నా కానీ బేస్ అనేది ఒకటైతే తెలిసిపోయింది. ఒకటి మనీ ఇష్యూ, ఇంకొకటి ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్, ఈ రెండు అయితే తేల్చేశారు. సో ఏమనిపిస్తుంది పూర్తిగా కేసును చూస్తుంటే?
ఒకటండి, ఫస్ట్ సైకలాజికల్ ప్రొఫైలింగ్ అంటాము. ఒక క్రైమ్ సీన్ ఏదైనా జరిగినప్పుడు దానిపైన సైకలాజికల్ ప్రొఫైల్ చేస్తామన్నమాట. సో ఈ ఈ కోణంలో చూస్తే ఏంటంటే ముగ్గురులో ఒకటి వెరీ స్ట్రాంగ్ ఏంటంటే వాళ్ళలో పర్సనాలిటీ డెఫిసిట్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే పర్సనాలిటీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటుంది. అంటే అది బార్నా ఇంబైబ్డా అన్నది కాదు, కానీ కొంతమంది ట్రైన్ అయిపోతారు, ఒక విధంగా ఒక పర్సనాలిటీ ఫామ్ చేసేసుకుంటారు. సో అందులో ఏంటంటే ఇప్పుడు ఒక రకంగా చూస్తే ముగ్గురు చూస్తే మనము shikha chaudhary గురించి మాట్లాడితే ఒకటి ఏంటంటే తను ఒక పర్సనాలిటీ, తను మేబీ నీడ్ ఫర్ మనీ అన్నది స్టాప్ చేయలేదు ఎక్కడ కూడా. ఐదర్ తనకి సాటిస్ఫాక్షన్ లేకపోవడము మనీతోటో కానీ, కంటిన్యూస్ ఒకదానిపైన ఒకదానికి కంటిన్యూ అవుతుండడము, ప్లస్ తన హిస్టరీ చూస్తుంటే అన్నీ కంప్లీట్గా ఫారెన్సిక్ సైకోపెథాలజీలో ఉండే క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి తనలో. అంతేకాకుండా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి చూస్తే గమన కానీ ఏంటంటే ఒక ఇండివిజువల్కి ట్రాన్స్పరెన్సీ ఇన్ రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్. భర్త కావచ్చు, భార్య కావచ్చు. ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటి? ఒకరితో ఒకరు ఎంత హానెస్ట్గా ఉన్నారు, ఒకరితో ఒకరు ఎంతవరకు ప్రేమగా ఉన్నారు, ఒకరితో ఒకరు ఎంత కమ్యూనికేట్ చేస్తున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. కానీ ఈ కాలంలో చూస్తే ఏమవుతుందంటే ఒకరినొకరు వాళ్ళు అర్థం చేసుకోకపోవడము, అంటే ఇద్దరు వాళ్ళ వైఫ్ అక్కడ ఉండడంతో వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ జరగడంతో మేబీ ఈయనకి ఎక్కువగా వేరే వాళ్ళతో మాట్లాడాలనిపించి బయట వాళ్ళు ఎందుకని మేబీ ఒక ఫ్యామిలీలో తన మేనకోడలతో మాట్లాడడం జరిగిందేమో కానీ, బట్ ఏంటంటే ఇద్దరు పర్సనాలిటీస్ కొన్ని డెఫిసిట్ పర్సనాలిటీస్. సో ఇద్దరు ఆలోచన చేసేసి they have team up. అంటే తనకి ఇలా ముందు నుంచి అలవాటు ఉంది అంటే కనుక, అంటే ఉమెన్కి అలవాటు అయిపోయిన ఆ పరిస్థితి ఉంది అని అంటే కనుక తనకు ఆ గ్రీడ్ ఎందుకు వచ్చింది అన్నది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. So short lasting marital relationships ఉంటాయి. అంటే ఎవరికైతే సై పర్సనాలిటీ అంటామో సో వాళ్ళకి ఏంటంటే పెళ్లి రిలేషన్షిప్స్ పైన వాళ్ళకి స్ట్రాంగ్ స్టెబిలిటీ ఉండదు. మనం గమనిస్తున్నది ఏంటంటే ఇందులో ఎవరికి రిలేషన్షిప్ స్ట్రాంగ్గా లేదన్నది కనబడుతుంది. సో స్ట్రాంగ్గా ఉండకపోవడము, ప్యాథలాజికల్ లైస్, ప్రతిసారి అబద్ధం చెప్పడం, అబద్ధం చెప్పిన దానిపైన వాళ్ళు ఖండించి ఇది నేను చెప్పిన అబద్ధానికి పరా రీజన్ ఉంది కాబట్టి అని చెప్పడం ఒకటి. అయితే ఇంపల్సివ్గా ఉండడం, చాలా హేస్టీగా డెసిషన్స్ తీసుకోవడము, తర్వాత కుదురుగా ఒక దగ్గర ఉండకపోవడం, కాన్స్టెంట్గా డెసిషన్స్ స్పీడ్ స్పీడ్గా తీసేసుకోవడము, ఆ డెసిషన్స్ ఎవరికి హార్మ్ జరుగుతుంది ఎవరికి గుడ్ జరుగుతుంది అన్నది ఆలోచించకుండా, గుడ్ will ఉంటుందా లేదని ఆలోచించకుండా ర్యాండమ్గా తీసేసుకుంటూ వెళ్ళిపోవడము. తర్వాత మ్యానిపులేటివ్, అంటే ఈ పలానా పని నాకు కావాలి, ఈ పని జరగడానికి నేను ఏదైనా చేస్తాను, ఎంతవరకన్నా సాధిస్తాను, ఏదైనా తెగిస్తానన్న ఆలోచనలో these are all వాళ్ళకి ఏంటంటే ఒక ఫామ్ అయిపోయి ఉంటుండొచ్చు. సో వాళ్ళు కాన్స్టెంట్గా సూపర్ఫిషియల్ చామ్, అంటే వాళ్ళకి కావాల్సిన పై పైన మెరుగులు కావాలి. సో యూజువల్ ఇప్పుడు గమనిస్తే చాలామందికి ఇప్పుడు సిటీలో అంటే ఒక పార్లర్కి వెళ్ళాలనుకున్న ఒక అమ్మాయి కన్నా, లేదంటే ఒక అబ్బాయికి తనకు ఒక మంచి డ్రెస్ వేసుకోవాలనుకున్నా తన బేసిక్ రిక్వైర్మెంట్స్ కావాల్సిన తగ్గట్టుగా దొరుకుతాయి. కానీ సాటిస్ఫాక్షన్ లేకపోతే ఏమైపోతుంది, ఒకదాని నుంచి ఒకటి, ఇంకోదాని నుంచి ఇంకొకటి, స్టార్ట్ అవుతున్న ఒక చిన్న కాన్సెప్ట్ నుంచి, ఒక చిన్న క్లోత్స్ నుంచి కానీ, తర్వాత నుంచి బ్రాండెడ్ అని, బ్రాండెడ్ నుంచి నేషనల్ అని, ఇంటర్నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ అని సరిపోకపోవడం ఉంటుంది. So they are not happy with whatever they are having.
Exact గా మేడం చూస్తే కానీ బ్రాండెడ్ మెయింటైన్ చేయడం అనేది ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. సో ఏంటి ఈ బ్రాండెడ్ అని?
బ్రాండెడ్ ఏంటంటే అది ఒక కాన్సెప్ట్ అండి. చాలామంది అదొక దీన్ని మళ్ళీ ఇంకోటి ఏంటంటే కన్జ్యూమర్ బిహేవియర్ అంటాము సైకలాజికల్ టర్మ్స్లో. ఏంటంటే ఒక ఒక ప్రోడక్ట్ని మార్కెట్లో తెచ్చే కన్నా ముందు సైకలాజికల్గా అబ్జర్వ్ చేస్తాం అనమాట. అబ్జర్వ్ చేసే దానిలో ఏంటంటే ఇండస్ట్రియల్ సైకాలజీ వాళ్ళు గమనించేది ఏంటంటే ఒక చైర్ని మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు ఎంత కంఫర్ట్ ఉంది ఒక ఇండివిజువల్కి, ఎలా ఉంది అన్నది గమనిస్తారు. అది ఇండస్ట్రియల్ ఆస్పెక్ట్. సో అదేవిధంగా ఏంటంటే ఒక బ్రాండ్ని ఎట్లా క్రియేట్ చేశారు అని అంటే it is the same product, బయట దొరికే ప్రోడక్ట్కి దానికి సేమే, కానీ ఆ కాన్సెప్ట్ ఏంటంటే కొంచెం బ్రాండ్ అని ఒక పేరు చార్జ్ చేస్తారే కానీ it has stitched, fine stitching ఉండొచ్చు, ప్లస్ ఒక పేరు ఉండొచ్చు. కానీ ఆ నీడ్ ఏదైతే ఏమైపోతుందో ఒక ఇండివిజువల్కి సరిపో, నాకు ఇది కావాలి, నెక్స్ట్ బ్రాండెడ్ కావాలని. బ్రాండెడ్ గ్రీడ్ ఎప్పుడైతే పెరుగుతుందో వేసుకునే క్లోత్స్ కానీ కార్ వెళ్ళే కార్ డెస్టినేషన్ ఒకటే, ఇద్దరు ఇక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నా ఉన్నా అదే same petrol, you're not having different branded petrol, so you're having the same petrol. కానీ ఆ కాన్సెప్ట్ మైండ్లో ఎట్లా ఫిక్స్ అయిపోతుందంటే కార్ పైన నంబర్స్ అన్న కావాలి, this is all ఏంటంటే సైకలాజికల్ ఫ్యాంటసీస్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఎంతవరకు డబ్బులు ఉన్నాయో దాన్ని స్పెండ్ చేయడానికి ఎలా చేయాలో అర్థం కాక. సో అదే మనీని కొంచెం ప్రొడక్టివ్గా బ్యూటిఫుల్గా ప్రతి ఒక్కరు యూజ్ అయ్యేలాగే చేయొచ్చు. కానీ వీళ్ళు ఏమనుకుంటారంటే నా డబ్బులు, so it is my money, I should use it for my purpose, సెల్ఫిష్గా ఆలోచించడము. కానీ నేనే స్పెండ్ చేసింది నేనే యూజ్ చేయాలని. కొంతమంది ఆల్కహాలిక్స్ ఉంటారు, నేను సంపాదించింది నేనే తాగాలి. సో భార్యకి ఏమన్నా అట్లీస్ట్ ఒక బేసిక్ శారీ కొనిపెట్టాలా, లేదంటే తనకు కావాల్సిన పిల్లల ఎడ్యుకేషన్కి కావాలని ఆలోచించకపోవడము. ఇప్పుడు నేను సంపాదించాను, నేను అందులో ఎంత నేను ఏదైనా తీసుకోవాలి, సో నేను ఏదైనా తీసుకోవాలి అన్న దాంట్లో మేబీ ఆల్కహాల్ కానీ సిగరెట్ ఉండొచ్చు, సో కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే అది it is same thing concept. ఏంటంటే బ్రాండెడ్ పెట్రోల్ ఉండదు, బ్రాండెడ్ వాటర్ ఇప్పుడు స్టార్ట్ అయింది. బ్రాండెడ్ అన్నది మనం ఎంతవరకు దాన్ని ఎంకరేజ్ చేస్తామో అది కంటిన్యూ అవుతుంటుంది. It's one of the business.
So ఇది ఈ కోవలోకి వస్తుంది ఈజీ మనీ. అంటే ఈజీ మనీ వస్తే కానీ ఏ ఏదైనా మనం త్వరగా తెచ్చుకోవచ్చు అనే ఆలోచన కూడా వస్తుంది. సో shikha chaudhary అయితే ఎక్కువగా ఏం చదువుకోలేదు. ఇక తను షార్ట్ టైం షార్ట్ పీరియడ్లోనే చాలా పెద్ద ఒక బిజినెస్ ఉమెన్గా ఎదిగింది అనుకోవచ్చు, లేదంటే ఒక లక్షాధికారి అనుకోవచ్చు. సో అసలు ఈ ఈ పర్టికులర్ పర్సనాలిటీ చూస్తే ఏమనిపిస్తుంది?
ఒకటండి, అదే ఏదైతే చెప్పానో యూజువల్ ఏంటంటే మోటివేషనల్ నీడ్స్ అంటాం సైకలాజికల్లో. ఏంటంటే ఒక ఇండివిజువల్కి కావాల్సింది బేసిక్ నీడ్స్, తనకి ఫుడ్, షెల్టర్, బేసిక్ ప్రయారిటీస్ సరిపోతాయి. కానీ అక్కడితో ఆగక ఇంకా ఫర్దర్గా మూవ్ అవ్వాలి, ఇంకా ఎక్కువ కావాలనుకున్న దాంట్లో maybe that is she's fall trap. అందులో ఏంటంటే కావాల్సింది ప్రతి ఒక్కరి నీడ్ ఆఫ్ పవర్ అని ఉంటుంది. పవర్ ఆఫ్ నీడ్ ఎప్పుడైతే వస్తుందో దాంతోపాటు అడిషనల్గా వచ్చే మిగతా నెగిటివ్ ఎఫెక్ట్స్ చూసుకోకుండా maybe she has jumped into certain aspect. ఏంటంటే నాకు ఒక పవర్ ఆఫ్ నీడ్ కావాలి, ఆ నీడ్ ఆఫ్ పవర్ ఎంతవరకు ఎందుకు అనేది తను ఆలోచించలేదు. సో ఆలోచించకపోవడంతో ఏమైపోయింది, maybe she has taken a wrong step. So I want to have the power అని. అంటే తన చైల్డ్హుడ్ హిస్టరీకి వెళ్తే maybe psychologically she was suffering a lot. అంటే ఒక మనిషి పేరు మార్చుకోవడం అన్నది either you will change it only when you need to have it. And ఒకవేళ పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు లేదంటే ఒక పర్పస్ జాతకమను అంటే మనం మార్చే దాంట్లో ఆలోచించాం.
ఎస్.
కానీ అంత కాకుండా తన పేరు మార్చుకొని shikha chaudhary అంటే we can find it ఒక ఎందుకు మార్చుకుంది తన ముందు పేరుకి ఇప్పటికి ఎందుకు మార్చుకుంది, తన సై is she not satisfied with her name, తన ఫ్యామిలీలో ఎవరన్నా తనకి హ్యాపీనెస్ లేకుండిందా, చైల్డ్హుడ్ ట్రామాటిక్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా, తనని ఎవరన్నా హర్ట్ చేశారా, హర్ట్ అయింది కాబట్టి నేను ఇప్పుడు రివెంజ్ఫుల్ యాటిట్యూడ్గా నేను తనకి రిగే ఇప్పుడు నేను ఎదిగాను, so I can take back అని అన్నట్టుగా తన రివెంజ్ఫుల్ యాటిట్యూడ్గా చేస్తుందా, పవర్ ఉంటే ఏదైనా సాధించచ్చని అనుకుంటుందా, ఇవన్నీ తన psychological terms. So pro psychological profiling ఎప్పుడైతే ఇండివిజువల్ కూర్చుంటారో క్రైమ్ చేసిన వాళ్ళపైన మేము ట్రై టు అనలైజ్ సైకలాజికల్ అసెస్మెంట్స్ చేస్తాం. చేసిన తర్వాత ఒక పర్సన్ అలా చేయడానికి కారణం ఏంటి, రీజన్స్ అంతా తెలుసుకున్న తర్వాత we try to help them rehabilitate చేస్తామన్నమాట. యూజువల్లీ మన ఇండియాలో ఏంటంటే రీహాబిలిటేషన్ సైకాలజిస్ట్ ఉంటారు. So when it comes to crime ప్రిజన్స్లో rehabilitation psychologist అంటాం. సో మన హైదరాబాద్లో కూడా చాలా తక్కువ. ఏంటంటే రీహాబిలిటేషన్ ప్రిజనర్స్ చేయడం అంటే ఒక క్రైమ్ చేసిన తర్వాత వాళ్ళు జైల్లో వేస్తారు, వాళ్ళని ఏం చేస్తారు ఆఫ్టర్ that, వాళ్ళకు ఒక సైకలాజికల్గా వాళ్ళకు ఒక రొటీన్ ఉండి సైకలాజికల్ ట్రీట్మెంట్ చేస్తే after they will cope up. ఆ టైంలో కోపప్ చేసుకోవడం, బయటకు వచ్చిన తర్వాత ఎట్లా హ్యాండిల్ చేయాలని అర్థమవుతుంది. సో అది సిచ్యువేషన్ లేక అవుతుంది. సో ఈ ఈవిడికి చైల్డ్హుడ్
కొంచెం కొంచెం ముందుగానే కనిపెట్టుంటే ఆవిడలోని సైకాలజీ డిఫెక్ట్స్ అనేవి ఖచ్చితంగా ఈ రోజు ఆమె క్రిమినల్ లాగా ఉండ ఉండేది కాదేమో మేబీ.
అవును అవును తనని ఐడెంటిఫై చేయడానికి రీజన్స్ చాలా ఉండేవండి. మేబీ ఒకటి ఏంటంటే సూపర్ఫిషియల్ చామ్ చెప్పాను. ఎప్పుడైతే ఒక్క మనిషికి కావాల్సింది లిమిట్ లేకుండా, ఫర్ ఎగ్జాంపుల్ షాపింగ్ చేస్తారు, ఎక్సెసివ్ షాపింగ్ చేయడం వేరు, తర్వాత ఇంపల్సివ్ షాపింగ్ చేయడం. ఎక్సెసివ్ అంటే ఉంది ఒక ప్రోడక్ట్ అయినా కూడా వెళ్ళి కొనుక్కోవాలి అంటే అన్కంట్రోలబుల్ అర్జ్ ఉంటే కనుక నేను అది కావాలి సాధించాలి, నా దగ్గర ఉంది ఇది కావాలి అనుకోవడం వేరు. అవన్నీ తన ఇంట్లో వాళ్ళు తనని చూసే వాళ్ళు ఎవరిని గమనించి ఉంటే ఇది ఎందుకు కొన్నావు, ఇది అవసరం లేదని ఎవరిని పెద్దవాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉండేది. తనకు పెద్దవాళ్ళు గైడ్ చేసేవాళ్ళు ఎవరైనా లేరా ఉన్నారా అన్నది ఆలోచించాలి. సో తను షాపింగ్ చేస్తున్నప్పుడు ఒక స్ప్రీలో అంటే కన్స్ట కాన్స్టెంట్గా twenty five thousand thirty thousand కాదు, it's going to lakhs అంటే ఎంత ఎంత ఖర్చు పెట్టినా కూడా అంత ల్యాక్స్ అని అంటే ఏం సెలెక్షన్ చేస్తుంది తను, ఎంతవరకు షాపింగ్ చేస్తుంది, ఆ షాపింగ్ అప్పుడు ఇక్కడ చాలు, ఇది ఎందుకు కొంటున్నావు, అది అవసరమా లేదా అని పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఎవరైనా ఉండుంటే కనుక తన బిహేవియర్ అక్కడే స్టాప్ అయ్యేదేమో. అప్పుడు అర్థం చేసుకుని మేబీ ఇలా కంటిన్యూస్ చేస్తుంది అని అంటే ఒక సైకియాట్రిస్ట్ దగ్గర కానీ క్లినికల్ సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్తే కానీ మేము గమనించి తనకి ట్రీట్మెంట్ అవసరం అండి, తనకి మెడికేషన్ అవసరం ఏదైనా చెప్పేవాళ్ళం.
ఖచ్చితంగా మేడం, ఎప్పుడైనా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళు ఏ వైపు వెళ్తున్నారు అనే దాన్ని అబ్జర్వ్ చేస్తే కానీ చేస్తే కానీ అది నిజమైన పేరెంట్స్ అనిపించుకోరు. ఇలా వదిలేస్తే ఎప్పటికైనా ఇలాంటి గతి పట్టాల్సిందనే అనుకోవాలి. ఇక rakesh reddy విషయానికి వస్తే కూడా rakesh reddy పేరెంట్స్ ఏమో అంత డబ్బున్న వాళ్ళే కాదు. ఆ rakesh reddy ఈ రోజు నాలుగున్నర కోట్లు అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ జయరాంకి అప్పించే స్థితిలో ఉన్నాడు అంటే వాళ్ళ పేరెంట్స్ చూస్తే అలా లేరు. సో rakesh reddy పరిస్థితి కూడా ఇలాగే ఉంది. సో దానిపై
rakesh reddy పరిస్థితి కూడా ఏంటి ఇదేనండి. ఒకటి ఏంటంటే ఐదర్ మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, కానీ ఏంటంటే ఒక మేల్కి ఇంకెక్కువ ఉంటుంది. ఏంటంటే ఒక పవర్ ఆఫ్ కనపడాలి, ఫ్రెండ్స్లో నేను ఒక సుపీరియర్ కనపడాలి, ఫ్రెండ్స్లో నేను ఏదైనా చెప్పినప్పుడు అందరు నా మాట వినాలి అని అనుకోవడము, ఆ డామినెంట్ పర్సనాలిటీ ఎప్పుడైతే ఉంటారో అలా ఉన్నప్పుడు ఏంటంటే ఆ నీడ్ కావాలనిపిస్తుంది వాళ్ళకి. నేను ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఎవరు నేనెవరో తెలుసా, నాకు ఎవరున్నారో తెలుసా, సో ఆ పర్సన్ తెలిసినా తెలియకపోయినా అంటే పొలిటికల్ పవర్స్ కానీ ఎవరైనా పేర్లు వాడడం కానీ, సో ఏమైపోతుందంటే ఆ పలానా పేరు తెలిస్తే మిగతా వాళ్ళు భయపడితే నా పనులు జరుగుతాయని జస్ట్ ఒక స్టార్ట్ అయింది అనుకోండి. అలా అయినప్పుడు మేబీ తనే అన్న తననన్నా కూడా ఒక చిన్న చైల్డ్హుడ్లో చూసినా అడల్ట్లో చూసినా కూడా ఫాదర్ కానీ మదర్ కానీ నీకు ఎవరు తెలుసు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని కొంచెం కేర్ఫుల్గా గమనిస్తే సరిపోయేది. కానీ వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ మదర్ కానీ చెప్పడం కూడా, అంటే వాళ్ళ మదర్ని చూపించలేదు, వాళ్ళ ఫాదర్ చెప్పడం కూడా ఏంటంటే మాకు అసలు డబ్బులు అవసరమే లేదని అంటున్నారు. And he's not at all connected with the family. అంటే ఫ్యామిలీతో బాండెడ్ కట్ చేసేసుకున్నాడంటే ఎంత రూడ్గా ఉండొచ్చు, అంటే ఎంత క్లోజ్ అయినా కూడా, ఎంత ఊర్లో ఉన్నా కూడా, జాబ్ చేస్తున్నా కూడా ఫ్యామిలీతో ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. ఎమోషనల్గా డిస్కనెక్ట్ అయ్యాడు అంటే ఎందుకు అన్నది ఆలోచించాలి. So either parents have encourage him to move out of the family, ఎందుకు ఎంకరేజ్ చేశారు, ఆ రీజన్ ఏమైనా ఉందా, తన హిస్టరీ వెనక్కి వెళ్తే తన క్రైమ్ రేట్స్ ఏమైనా ఇదివరకు చేశాడా, ఎందుకు అట్లాగా తనని ఫ్యామిలీ దూరం చేసింది, లేదంటే ఇతను ఎందుకు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయిన కారణం ఏంటి, వెళ్ళిన వెంటనే అంత ఎలా సంపాదించాడు, ఎలా సంపాదించాడు అనే ప్రశ్న చాలామంది పేరెంట్స్ అడగరు. ఏదో జాబ్ చేస్తున్నాడు అంటారు, కానీ ఆ జాబ్ ఎక్కడిది, ఏంటి, ఎంత సంపాదిస్తున్నాడు అన్నది గమనించడం చాలా తక్కువ. ఎస్పెషల్లీ
అలా సం అలా గమనించినప్పుడే నిజంగా ఒక మనిషి మనిషిలా ఉంటాడు, క్రిమినల్ అవ్వడు.
అవును అవును. సో అది మన ఇప్పుడన్నా స్టార్ట్ చేయాలండి. చాలామంది పేరెంట్స్ అటు అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, క్రైమ్ రేట్ చాలా పెరిగిపోతుంది. పిల్లలు స్కూల్లో షార్ప్నర్, పెన్సిల్ ఒకరికొకరు దొంగతనం చేసినప్పుడు పేరెంట్స్ ఏ పిల్లలు ఏమనుకుంటారంటే నేను చేసిన దొంగతనం ఆయన చెప్పను అని అనుకుంటారు. కానీ పేరెంట్స్కి తెలిసి కూడా పర్వాలేదని అనుకోకుండా నువ్వు తీసుకొని వచ్చావు, ఇది తప్పు, వెళ్ళి వాళ్ళకి తిరిగి ఇచ్చేయి అని చెప్పి వాళ్ళని గిల్ట్ యాక్సెప్ట్, వాళ్ళ తప్పుని యాక్సెప్ట్ చేయించగలిగే పేరెంట్స్కి కూడా ఏమనిపిస్తుంది, పర్వాలేదులే వద్దులే అని చెప్పేస్తారు. సో ఇందులో పేరెంట్స్కి కూడా చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఒక పర్సన్ అలా మారిపోతున్నాడు అంటే అందులో పేరెంట్స్కి కాదనడానికి ఉండదు. పేరెంట్స్ ఎందుకు అడగలేదు, ఒకవేళ పెన్సిల్ చిన్న చిన్న వస్తువులు ఏం చిన్నదే కదా అని అంటారు, కానీ చిన్నదైనా కూడా రేపు పొద్దున్న చాలా పెద్దదైనప్పుడు కాలేజ్లో హాస్టల్స్లో చూస్తుంటారు చాలామంది ఆడవాళ్ళు, పిల్లలు, లేడీస్ అన్నా కూడా పర్వాలేదు హండ్రెడ్ రూపీస్ కానీ టూ హండ్రెడ్ రూపీస్ దొంగతనం చేయడం కానీ, సిటీలో రకరకాల just for two thousand rupees they doing many unnecessary things. But ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు అసలు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళ నీడ్స్ సరిపోవట్లేదా, వాళ్ళ పేరెంట్స్ ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళ పిల్లలు ఎంతవరకు చదువుకుంటున్నారు, చదువుకున్న వాళ్ళు ఈవెన్ సిటీలో ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ సంపాదిస్తున్న వాళ్ళు కూడా బాగానే ఉంటున్నారు.
Yes.
ఏ రోజు కూడా ఆకలి కడుపుతో నిద్రపోయిన వాళ్ళు ఎవరు లేరు. అలాంటప్పుడు ఆ ఎక్స్ట్రా ఎందుకు అంటే పార్లర్ ఖర్చులు ఓకే, పార్లర్ ఎంత అవుతుంది, లేదంటే ఒక అబ్బాయికి ఏదైనా సినిమాకి వెళ్ళాలి, ఆ ప్లానింగ్ లేక కాన్స్టెంట్గా వేరే వాళ్ళ దగ్గర పవర్ చూపించుకోవాలి అన్న దాంతో గ్రీడ్ తోటి స్టీలింగ్ థింగ్స్. అంటే నేను ఏం చేసినా పది మందికి ఫ్రెండ్స్కి చూపిస్తానని చెప్పాను మూవీకి, సో నేను తీసుకొని వెళ్ళాలి డబ్బులు, సో తీసుకొని వెళ్ళాలంటే అమ్మ నాన్న ఇవ్వరు, సో దొంగతనం చేయాలి. దొంగతనం చేయాలని అంటే ఎవరికి చెప్పకుండా చేయాలి. సో దొంగతనం చేసి కాన్స్టెంట్గా అలవాటు అయిపోయినప్పుడు ఒకళ్ళ పేరెంట్స్ చూసినా కూడా పర్వాలేదు లేండి తీసుకున్నాడు మన అబ్బాయి అని అంటారు, కానీ తీసుకోవడం తప్పు, అది దొంగలించడం అనేది ఎంతకన్నా తప్పు అని ఖండించడం అనేది పేరెంట్స్ ఇంపార్టెన్స్.
ఖచ్చితంగా మేడం మీరు చెప్పింది. ఆ కొంచెం ఇప్పటి నుంచైనా ఎవరైనా పేరెంట్స్ గమనిస్తూ ఉండుంటే ఇప్పటి నుంచైనా వాళ్ళని సరే సరైన దారిలో పెట్టడానికి ట్రై చేయాలి, ఇప్పటి నుంచైనా వాళ్ళని ప్రశ్నించడం నేర్చుకోవాలి. ఇక మేడం చూస్తే కానీ జయరాం అయితే చనిపోయారు. ఆయన గురించి ఇప్పుడైనా డిస్కస్ చేసుకుంటే ఇంకొకరు అలా కాకుండా ఉంటారు. జయరాం మర్డర్ మిస్టరీలో ఫస్ట్ జయరాం అనే వ్యక్తి ఎంతో కష్టపడి ఒక సైంటిస్ట్, ఆయన ఎన్నో మందులు కూడా తయారు చేశారు. అలాంటి వ్యక్తి ఎంతో బిజీగా ఉన్న వ్యక్తి, ఒక ఎన్ఆర్ఐ ఆయన ఎన్నో ఇండస్ట్రీస్ పెట్టాడు. అలాంటి వ్యక్తి ఒక నాలుగున్నర కోట్ల కోసం ఇక్కడికి వచ్చి చనిపోయారు. కేవలం నాలుగున్నర కోట్లు అని చెప్తున్నారు. ఒక మనిషి ప్రాణం ఖరీదు నాలుగున్నర కోట్లు, లేదంటే మనిషి ప్రాణం ఖరీదు ఐదు కోట్లు అని ఈ మాట వింటుంటే చాలా బాధగా అనిపిస్తుంది. సో అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఇలా అవడానికి ఆయన సైకాలజీ ఏ విధంగా ఉండి ఉంటుందంటారు?
ఒకటండి, తప్పుదారి పట్టడానికి అది ఎవరన్నా ఏ వయసులో ఎప్పుడన్నా పట్టొచ్చు. సో తప్పుదారి పట్టడానికి ఏ క్షణమన్నా సరిపోతుంది. అదేవిధంగా తనకి ఆలోచన ఫస్ట్ తనతో పాటు ఎప్పుడు ఉండేది, తన ఫ్రెండ్ కానీ తన వెల్విషర్ కానీ ఉండేది ఏంటంటే తన బ్రెయిన్, తన మెంటాలిటీ. ప్రతి ఒక్కరికి వాళ్ళు ఆలోచించిన శక్తి మంచిదా కాదా అన్నది ఉంటుంది. సో తిను ఏం చేశారంటే ప్రాబబ్లీ ఏంటంటే తను ఆలోచించడము, నీడ్ అంటే మనీ ఏం చేయాలో అర్థం కాక మేబీ ఎదర్ స్పెండ్ చేయడము ఎలా అవుతుంది ఏంటో అని అర్థం కాకుండా కాన్స్టెంట్గా ఇవ్వడం కానీ ట్రస్ట్ చేయడము అన్నెసెసరీగా. సో ఎదర్ ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే తను ఫ్యామిలీ ఎంతైనా ఎంత తప్పు చేసినా కూడా ఎప్పుడు దగ్గర తీసుకునేది ఫ్యామిలీ, ఎంత తప్పు చేసినా కూడా. కానీ యాక్సెప్టెన్స్ తను ఒప్పుకొని వాళ్ళ మిస్సెస్తో కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరితో డిస్కస్ చేసి ఉంటే అది డిఫరెంట్గా ఉండేది. తను యాక్సెప్ట్ చేసుకోకపోవడము, తను ఇంకా అలవాటు అయిపోవడము, ఒకరు కాకపోతే ఇద్దరు, ఇద్దరు కాకపోతే తన ఫోన్ కాల్ కూడా ఎవరో మెసేజ్ చేసేస్తే బయటికి వెళ్ళిపోవడము, అంటే he became ఒక కాన్స్టెంట్గా సెక్షువల్ ప్రామిస్క్యూటీ ఎక్కువైపోయింది తనకి. అంటే ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోవడం కాన్స్టెంట్ అంటే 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 హ్యూమన్ బీయింగ్స్కి ఆ కాన్సెప్ట్ ఆఫ్ సెక్షువల్ డిజైర్ అన్నది ఉంటుంది. కానీ అట్ the same time యానిమల్స్కి గమనిస్తే they are only seasonal. So యానిమల్స్కి seasonal ఉంటుంది, కానీ human beings are not seasonal, they are daily అన్నట్టు ఏమైపోతుందంటే ఈయన నెగిటివిటీ ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థం కాక నీడ్ ఫర్ సెక్షువల్ డిజైర్ ఎక్కువైపోయి ఉండొచ్చు. సో అది ఏంటనేది కొంచెం గమనించాల్సింది. కానీ వాళ్ళ ఫ్యామిలీతో యాక్సెప్ట్ చేసి తను ఆలోచించి ఇది కరెక్ట్ కాదు ఇట్లా either his wife should have supported him, ఎలా ఉన్నా కూడా ఎందుకు అని ముందే కనుక వచ్చే వస్తున్నాడు ఎందుకు ఇలా కాన్స్టెంట్గా డబ్బులు ఇవ్వడం కానీ ప్రాపర్టీస్ అందరు తన పైన రాయడం ఎందుకు అని ముందు నుంచి ఆలోచించుంటే కొంచెం కేర్ఫుల్గా ఉండేది. సార్
జయరాం వైఫ్ చెప్తున్న మాట ఏంటంటే నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కానీ ఇవన్నీ ఇలా జరిగిపోయాయి అని. అంటే ఈయన ఎక్కువ అథారిటీ ఉండి ఉంటుందంటారా? డామినేటింగ్ క్యారెక్టర్ అయ్యి ఉంటుందంటారా?
డామినేటింగ్ క్యారెక్టర్ అన్నది అది మనం ఇండివిజువల్గా ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఆయన గురించి మనం డామినేటింగ్ అన్నది చెప్పలేము. కానీ ఓవరాల్గా గమనిస్తే ఏంటంటే తనకు కొంచెం సబ్మిసివ్ పర్సనాలిటీ అనిపిస్తుంది. ఏంటంటే ఎవరు ఏదైనా చెప్పినా తొందరగా తల ఊపి సరే సరే అని చెప్పాడు. అందులో ఆడవాళ్ళు చెప్పారంటే నువ్వు ఏదంటే అది అన్నట్టుగా మాట్లాడే పర్సన్లా కనబడుతున్నారు ఆయన. కానీ అందులో వాళ్ళ మిస్సెస్ అన్న కూడా గమనించాల్సింది ఏంటంటే, ఒకవేళ ఆయన నెగిటివ్గా ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతున్నారు అది తనకు తెలిసి ఉండొచ్చు, వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ తెలియకుండా అయితే ఉండదు. సో అలాంటిటప్పుడు తను కొంచెం గమనించి, కొంచెము ఆలోచించి, కొంచెం కేర్ఫుల్గా, so she does he need any psychiatric medication ఏమైనా అవసరం ఉన్నట్టు తీసుకొని వెళ్దామని ఆలోచించాల్సి ఉండింది. కానీ తను కాన్స్టెంట్గా ఇండియాకి రావడము, స్పెండ్ చేయడము ఎందుకు ఏంటి అన్నది ఎవరికి అర్థం కాకుండా అయిపోయింది. సో ఆ క్రైమ్ చేయడానికి సైకలాజికల్ ప్రొఫైలింగ్లో మెయిన్ పర్సన్ ఆయన చనిపోయిన అంత దారుణంగా చనిపోయినప్పుడు వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎంత బాధపడి ఉండొచ్చో. అలా జరగకుండా ఉండాలంటే చాలామంది ఫ్యామిలీస్ ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక క్రైమ్ చేసే వాళ్ళన్నా కావచ్చు, లేదంటే ఒక విక్టిమ్ అన్నా కావచ్చు, అతని పైన కానీ ఆమె పైన క్రైమ్ అవి ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఆలోచించాల్సింది ఒక ఇండివిజువల్ మెంటాలిటీ ఎంతవరకు స్ట్రాంగ్గా ఉంది, ఒక కాన్స్టెంట్ డిజైర్ పైన. నాకు ఏంటంటే డిజైర్స్ అంటామండి, ఏంటంటే కావాల్సింది ఏంటంటే for example if you want become ఒక ఫస్ట్ క్లాస్ రావడం వేరు, క్లాస్ ఫస్ట్ రావడం వేరు, స్టేట్ ఫస్ట్, కంట్రీ ఫస్ట్ రావడం వేరు. But I want become internationally world నేనే ఫస్ట్ రావాలనుకుంటే కంప్లీట్ గ్రాండియోస్ థాట్స్ రావడం, అంటే నేనే చాలా నేనే సుపీరియర్ వాళ్ళు మిగతా వాళ్ళు ఆ సుపీరియర్ థాట్స్ రావడము, హయ్యర్గా ఎక్కువ ఫీల్ అయినా కూడా అది కూడా నెగిటివ్గా అవ్వచ్చు. సో ఇలా ఏమైనా థాట్స్ ఏమైనా ఉండుంటాయా తనకి? ఐదర్ తనకి ఫ్యామిలీలో డిజైర్, ఫ్యామిలీలో నీడ్స్ ఫుల్ఫిల్ కాకపోతే బయటికి వెళ్తున్నాడా, ఎందుకు వెళ్తున్నాడు, సో అవన్నీ కొంచెం గమనించాల్సి ఉండింది తను.
ఇక ఫైనల్గా మేడం, జయరాం లాగా మరో వ్యక్తి కాకూడదు అని అంటే ఏం చెప్తారు?
ఒకటంటే ఫస్ట్ ఇండివిజువల్కి ఉండాల్సింది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ, హానెస్ట్గా ఉండడం ప్రతి రిలేషన్షిప్లో, తల్లి తండ్రి దగ్గర, లేదంటే ప్రతి ఫాదర్ మదర్ దగ్గర, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర, ప్రతి రిలేషన్షిప్లో కావాల్సింది ట్రాన్స్పరెన్సీ. అవతల వాళ్ళు మనం ఏదో చెప్తున్నాము నమ్మేస్తున్నారని వాళ్ళ నమ్ముతున్న వాళ్ళ నమ్మకంని మనము గ్రాంటెడ్గా తీసుకోకుండా ఆ రిలేషన్షిప్లో కావాల్సింది చాలా హానెస్టీ. వైఫ్ అండ్ హస్బెండ్లో ఇంకా ఎక్కువగా ప్లే చేస్తుంది. అదేంటంటే ఐదర్ ఎంతవరకు ట్రాన్స్పరెన్సీ ఉండాలంటే whatever they're having desires కానీ థాట్స్ కానీ నెగిటివ్ థాట్స్ కావచ్చు, షేర్ చేయడం చాలా ఇంపార్టెంట్. షేర్ చేస్తే అది కరెక్టా కాదా అన్నది అది థర్డ్ పర్సన్. కానీ ఒకరికొకరు అర్థం చేసుకోకుండా నీడ్ డిజైర్స్ వేరే దగ్గర సర్చింగ్ ఫర్ న్యూ పార్ట్నర్ అనేది చా చాలా తప్పది. దాంతో ఇలాంటి ప్రాబ్లమ్స్ అవే అవకాశం ఉంటుంది.
Thank you so much madam, చక్కటి విశ్లేషణ అందించారు, ధన్యవాదాలు. సో చూసారు కదా, జయరాం లాగా మరో వ్యక్తి తయారు కాకూడదు అంటే ఇప్పుడు చెప్పిన విధంగా తగిన సూచనలు పాటించండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.